నందున చూసినవా ఈ గోదాసు వారి ఇంటి నందున ఆత్మగల్ల కుర్రయ్య చూసినవా ఆ గంగవ్వను కలిగాలు చేసుకున్నడే. వాళ్ళ సంసార జీవితమునందున మాకు కొడుకులు కావాలి, మాకు బిడ్డలు కావాలి. అయ్యో భగవంతా, రేపు గిట్ట కర్మము తక్కువ ఒకవేళ గిట్ట మా ప్రాణం వెళ్ళిపోతే మాకు తలగొరి పెట్టేటందుకు ఒక్క కొడుకు కావాలి, తలాపున కూర్చొని ఒక్క బిడ్డ కావాలని ఆ కన్న తల్లి గంగవ్వ కాయ కష్టము చేసుకున్నది, ఉప్పుడి ఉపాసం ఉన్నది. ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, నలుగురు కొడుకులకు ఆ తల్లి జన్మనిచ్చిందే అవ్వా. అయ్యో రామ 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 రామ,
అయ్య రామ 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 రామ,
ఆ పాపకారి దేవుడే ఓ నాదా.
బాబగారి దేవుడే గోనారా.
ఓ రోజాలగా చూసినవా ఆ కన్న తండ్రి కుర్రయ్యను తీసుకొని పోవంగా పోలేక జీవి పొరులాడుతుండగా ఆ చేసుకున్న భార్య గంగవ్వ తోటి ఏమని చెప్పిపాయే, ఆ నలుగురు కొడుకుల తోటి ఆ తండ్రి ఏమని చెప్పిపాయనే అయ్యా. నేను పోత ఉన్న పోత ఉన్నా కొడుకులారా, అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా కొడుకులారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా కొడుకులారా, కొడుకా నేనెళ్ళి పోత ఉన్నా కొడుకులారా,
ఇక నా బాకి తీరబట్టే కొడుకులారా,
కొడుకా నా బాగి నీరబట్టే కొడుకులారా,
అయ్యో నా పండు పడిసినాది కొడుకులారా,
అయ్యో నా బండి పడిచినది కొడుకులారా,
నాకు నలుగురు కొడుకులారి కొడుకులారా,
నలుగురు కొడుకులాని కొడుకులారా,
నేను సంబూరపడ్డరా కొడుకులారా,
నేను సంబరపడ్డరా కొడుకులారా,
నేను సంతోషపడ్డరా కొడుకులారా,
నేను సంతోషపడ్డరా కొడుకులారా,
ఆ పాపగారి దేవుడు రా కొడుకులారా,
బాబగారి దేవుడు రా కొడుకులారా.
నా కొడుకా వెంకటేశు, ఇక నేను వెళ్ళిపోతున్నరా కొడుకా, నా కొడుకా రాజము, నా కొడుకా ఇక నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకా రాజకుమారు, నా కొడుకా రాజేందరు, ఇక నా పండుగ ఒడిసిపోతున్నది రాయ్యా, నా భుజం మీద కావడి తీసి నీ భుజం మీద పెట్టిపోతున్నదా, ఇక నా పండుగ ఒడిసిపోతున్నదిరా, నేను ఇల్లంటే నేను రాను కొడుకులారా,
ఇల్లంటే నేను రాను కొడుకులారా,
నేను జాగలంటే నేను రాను కొడుకులారా,
నేను జాగంటే నేను రాను కొడుకులారా,
నేను ఉండనాని అన్నరారా కొడుకులారా, నన్ను ఏ దేవుడు ఓర్వలేదు కొడుకులారా,
నేను ఉండరాని అన్నారా కొడుకులారా, నన్ను ఏ దేవుడు లేడు కొడుకులారా,
నన్ను ఏ నరుడు నమ్మబాయే కొడుకులారా,
నన్ను ఏ దేవుడు నమ్మలేదే కొడుకులారా,
ఆ బాబగారి దేవుడి కళ్ళల్ల మన్ను ఇక నన్ను తీసుకొని పోతున్నాడు రా. మీ తల్లి గంగవ్వను తీసి మీ చేతుల్లో పెట్టిపోతున్నరా అయ్యా. నవమాసములు మోసింది, నానా బాధలు పడ్డది, ఎర్రటి రక్తాన్ని తెల్లని సర్వాలు వేసుకున్నది, అడ్డమా వేసుకొని పాలిచ్చి పెంచి పెద్ద వేసిందిరా. దాన్ని ఒక్క మాట అనకుండిరా, దాని కట్టం నేను చూడరావోలు కొడుకులారా. ఇక నా పండుగ ఒడిసిపోతున్నది, ఇక నా తోలు చూడకుండిరా అయ్యా. నేను పోత ఉన్న పోత ఉన్నా నా భార్య,
నేను పోతా ఉన్నా పోతా ఉన్నా నా భార్య,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా గంగవ్వ,
నేను వెళ్ళిపోతా ఉన్నా గంగవ్వ,
ఇక నీ చేతి అన్నవే నా భార్య,
నీ చేతి అన్నమే నా భార్య,
ఇక తినే బాగి తీరబట్టే ఓ బావా,
నాకు తినే బాగి తీరవంటే ఓ బాబా,
నన్ను దేవుడు రమ్మని పిలిసే ఓ బావా,
నన్ను దేవుడు రమ్మని పిలిచే ఓ బాబా,
అయ్యో నాతో చూడవోకే గంగవ్వ,
నువ్వు నాతో కూడా ఒకే గంగవ్వ,
ఓ నాదా. గుడి లోపల దేవుడు ఉంటేనే గుడికి ఎంతో శృంగారం అంటారయ్యా. బడి లోపల పిలగళ్ళు ఉంటేనే ఆ బడికి ఎంతో శృంగారం అంటారు నాదా. ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటేనే ఇంటికి ఎంతో శృంగారం అంటారు నాదా. ఓ నా ఈడు వాసినావా ఓ నాదా,
నాయుడు వాసినావా ఓ నాదో,
ఇక నా తోడు వాసినావా ఓ నాదా.
నువ్వు నా తోడు వాసినావా ఓ నాదా.
నేను భర్తతోటి భాగ్యం అనుకున్నా, మొగనితోటి మోక్షం అనుకున్నా, సిరితోటి శృంగారం అనుకున్ననే నాదా. నాకు ఎన్నడు పొద్దు కాల ఎన్నడు తెల్లవారాలనయ్యా, నువ్వు లేని జీవితాన్ని నాదా నేను ఎట్ల గడుపుతాననుకున్నవే అయ్యా. నేను పోత ఉన్న పోత ఉన్నా కోడళ్ళు,
నేను పోతా ఉన్నా పోతా ఉన్నా కోడళ్ళు,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కోడళ్ళు,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కోడళ్ళు.
నా కోడలా కవితవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్ననే కోడలా, నా కోడలా లచ్చవ్వా, నా కోడలా స్వప్నవ్వా, నా కోడలా సరితవ్వా, నాకు నలుగురు కోడళ్ళు ఉన్నారా అని ఎంతో సంబరపడ్డా. మీ అత్తమ్మన తీసి కోడళ్ళారా ఇక మీ చేతుల్లో పెట్టిపోతున్ననే అవ్వా. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే మామయ్యా, ఇక మళ్ళెన్నడత్తవే మామయ్యా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతువే మామయ్యా, నువ్వు మల్లెన్నడత్తవే మామయ్యా,
నీ మాటలు ఎంత ముద్దుగుండే మామయ్యా, నీ రూపం కనబడతలేదు మామయ్యా,
నీ మాట ఎంత ముద్దు ఉండే మామయ్యా, నీ రూపం కనబడతలేదు మామయ్యా.
ఓ మామయ్యా.
కొనుక్క వచ్చిన కోడళ్ళు ఉన్నరా అని ఒక్కనాడు మమ్మలను నొచ్చి నోట మాట వలకలేదు మామయ్యా. కోడళ్ళు అంటే బిడ్డల లెక్క చూసుకున్నారు. నీకు అప్పుడే నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయా, ఇల్లు చీకటి వేసి అడవి లోపల ఇల్లు కట్టుకున్నవా మామయ్యా.
ఆ
ఓ అక్కలారా, ఓ బావలారా, నేను వెళ్ళిపోతున్నా, నా పండుగ వడిసిపోతున్నది. వరి తమ్ముడా, నీ బాకి తీరిపోతున్నదార గుర్రయ్యా. అక్క చెల్లెల్ల వందరం వచ్చినవరా, అన్నలున్న ఆశలున్న పెట్టి పోయకున్న గాని పేరున్నదా అనుకున్నవరా అయ్యా.
ఆ
వరి అన్నా, వరి తమ్ముడా గుర్రయ్యా, అన్న వెల్లలకు వచ్చేటి పండుగంటేరా అనురాగమైన పండుగంటే అయ్యో రాగిట్ల పండుగ, రాగిట్ల పండుగ, పండుగ వత్తది కమ్మయ్య, పండుగ వత్తది తమ్మియ్యా.
అరెరెరెరెరెరె. రాగిట్ల పండుగ, ఇక రాగిట్ల పండుగ, ఇక పండుగ వస్తుంది తమ్మి, ఇక పండుగ వస్తుంది తమ్మి, ఇక తోడబుట్టిన వాళ్ళు ఇక అన్నదమ్ములాని మేము ఆశపడ్డాము తమ్మి, ఇక చేతికి రాగిల్లు, ఇక రాగిల్లు పెడితే ఇక ఎల్లువాను నీకు, ఇక నీకు ఉన్నా కానీ ఇక చీరదారుడు అన్న ఇక నాకు పెట్టినవాని, ఇక ఎల్లువాను నీకు, ఇక లేకపోయిన నాడు ఇక కనుమ చేతిలో పెట్టి ఇక కాళ్ళు మొక్కి తమ్మి, ఇక సాగనంపినవురా.
తోడ పుట్టిన వాళ్ళము అన్నదమ్ములాని ఆశపడ్డవు తమ్మియ్యా. చేతికి రాగిట్లు రాగిట్లు పెడితే ఎల్లువాను నీకు నీకు ఉన్నాడు ఆ తీరసారులు అన్నా మాకు పెట్టినవన్నా ఎల్లువాను మీకు లేకపోయిన నాడు కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కి తమ్మి సాగనంపి ఎవరా, నీకు అప్పుడే నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయా, ఇల్లు చీకటి వేసి వెళ్ళిపోతున్నవారా, అందరిని వాసిపోయి అడవి లోపల ఇల్లు కట్టుకున్నవారా అయ్యా. అయ్యో రామ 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 రామ,
ఇక రామ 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 రామ
అయ్యో నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఎన్నడేమి అడగలేదే ఓ నాదా,
నేను ఎన్నడే అడగలేదే ఓ నాదా,
నేను ఎప్పుడేమి కోరలేదే ఓ నాదా.
నేను ఎప్పుడే కోరలేదే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, మనం భార్య భర్తలు అనగా విడిది విడిది పెద్ద మనసులో అయిపోయినాడు.
ఏంటిది?
మన మోకాళ్ళు ముందడికాయ మోసేతులు వెనకకైపోయినాడు. నాదా ఒక్కవేళ గిట్ట కర్మము తక్కువ అయి నీ ప్రాణమో నా ప్రాణమో వెళ్ళిపోయినట్టయితే నాదా మనకు తలపోయి పెట్టేటందుకు నాదా ఒక్క కొడుకు లేకపాయే, తలాపున కూర్చొని ఎడిసేటందుకు ఒక్క బిడ్డ మనకు లేదే అయ్యా. ఇక అందుకని నాదా ఆడపిల్లలు లేని సావుదావా రాదో వరిది లేని చేత చెయ్యరాదో, సొన్నాయి లేనిదో పెళ్లి చెయ్యరాదో.
అందుకని నాదా ఆడపిల్లలు లేని సాగుయావారాలు అట్టివాడు లేని సీతయ్యారాదు సొన్నాయి లేనిదో పెళ్లి అయ్యారాదు.
అందుకని ప్రాణనాథ ఓ నాదా,
నా అందుకని ప్రాణనాథ ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వర.
ఆ
మన కడుపునందున నాదా మనకు బిడ్డలు పుడితేనే మంచి మాట గాని
ఆ
అగో కాదు లేదు అన్న మాటలు అయ్యేటట్టు ఉంటే ప్రాధముల కాడమడమంతా బండ పెట్టుకొని ఇక నా శిరస్సు బ్రద్దలు వేసుకొని ఇక నా ప్రాణం తీసుకుంటానయ్యా ఓ ప్రాణనాథ.
ఆ ఆ ఆ ఆయ్ రమా.
సత్తా.
నేను సత్తిగా
అయ్యో
మరి నేను ఏం చేయాలి?
సత్తా
సత్తా నేను ఇక.
సత్తు అలకగానేనా సత్త ఇక కట్టవురా అని భయవురా.
అంటే అరకేంది
ఆ
ఏడికెళ్ళాలి కత్తదు సావు పాడు ఆడలు లట్కనత్తది నా అట్ట సత్తా.
ఆహా
అంటే నువ్వు మాట్లాడకుండా నీ భయం చెప్తుంది.
ఇక ఏం చేయమన్నవే? పిరి బస్సు చేసిన కాడికి ఆడోళ్ళ మాట మీదకి అవుతుంది, మొగళ్ళ మాట కిందికి అవుతుంది.
మరి కాదా మరి?
ఆహా ఆ ఆ ఏయ్
సత్త సత్త పిచ్చిదాన. ఇవాటి రోజు లోపల కుర్రయ్యాక నలుగురు కొడుకులు కనుక్కున్నారు.
ఆ
కోడండ్లు కొడుకులు మనవన్లు మనవరాలు దాయాంత బలగాన్ని ఇడిచిపెట్టి కుర్రయ్య వేయండు.
ఏయ్ ఏయ్ ఆ లేదు లేదు.
కనబడుతున్నాడే
లేకపోతే రేపు మనం చచ్చిపోతాం, ఆయన చచ్చిపోయినట్టుగా
ఉన్నాడా?
ఆ కనబడతలేడు.
కనబడతాడా అంటన్నా? కనబడతాడా?
కనబడతలేడు.
నీ అక్క కలిస్తే సత్తా అంటున్నావు
మరి లేకపోతే ఏంది? నువ్వు అత్త నాకు బిడ్డలు కావాలా అంటున్నా.
ఆ
నువ్వు నాకేం చేస్తావో తెలియదు.
ఆ
తెల్లార వరకు నా బిడ్డ కావాలి,
ఏంది?
తెల్లారి వరకు.
నాకు తెలియదు.
నాకు తెల్లాటలుగా బిడ్డలు కావాలి నాయ.
తెల్లార వరకే కావాలి బిడ్డ.
అయితే పెళ్ళవా నీకు తెల్లాటలుగా బిడ్డలు కావాలంటే నాతోటైతే కాదు కానీ ఇక ఈ పెద్ద వలసిన పట్టుకొని పోయి చెప్పాలి.
ఆ
అయితే
అందుకే పనికి వస్తావు ఇక, ఎందుకు రావు ఇక? గైన చెప్పినాక నువ్వేంది గంగలక?
ఇక గాయన అయితే ఇప్పుడు ఇంతమందిలో జర అందంగా ఉన్నాడు, ఎర్రగా బుర్రగా మంచిగా ఉన్నాడు. ఆయన మీసాలు కూడా బాగలేవు, మూల మూల పెట్టేటందుకు.
పింఛన్ వస్తుందా? నాకు అది ఒక్కడే వస్తుంది నాకు.
ఆయనకు పింఛను వచ్చేది రాకపోతే నిన్ను దాస్తే
వస్తుంది,
అగో
చాలదా?
నాలుగు సంవత్సరాలు వస్తుంది.
అగో ఆహా
అగో నాకు ఎరికే,
అది ఎందుకు కళ్ళు కొరక మన కొరక అది.
అట్లా కాదే పెద్ద మనిషి, ఇప్పుడు పింఛను వచ్చేది రాకపోతే నీకు ఒక బిడ్డ కావాలి తెల్లడలకు.
నాకు అంతే.
ఆయన తోడు తెల్లడలకు ఇద్దరు బిడ్డలు పుడతారు పో.
ఇక అట్టయినాక నువ్వేంది గంగలక గోదట్లకే
ఇక నేను ఏదో ఇక చెట్టును చూపించుకొని పండ్లు అమ్ముకున్నట్టు.
నాకు తెలియదు పో, లేకుండా లేకుండా చచ్చిపోతా.
అయ్యో గా అయ్యో గావురం గంజి కడుతున్నాడు, ఈపు దెబ్బలకి ఏడిచిందట.
ఆహా
చచ్చిపోవుడే పిచ్చిదానా.
మరి లేకపోతే
ఆ
ఇలా కట్టం వచ్చినాడేమో సావాదికి వచ్చే, రేపు నీ అంతకు వచ్చిన సుఖం ఎవరైనా పెంచుతారే?
ఆ
నాకు అవన్నీ తెలియదు,
బిడ్డలు కావాలి.
నాకు బిడ్డలు కావాలి.
ఆ
ఆగో ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్లకు పుణ్యం కొద్ది పురుతులు దానం కొద్ది పిల్లలు అంటారు.
అదృష్టం మంచుకుంటేనే అన్నదమ్ములు దక్కుతారట.
ఆ
ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకుంటుందో పూర్వజన్మ సుపుత్రాన పుణ్యం కొద్ది పురుషులు దానం కొద్ది పిల్లలు అన్నారు. ఏ జన్మ లోపల తాతలు ముత్తాతలు పితృలు పితామహులు ఎవరు చేసుకున్న పాపాలు కావచ్చు.
ఆ ఆ
ఈ జన్మ లోపల బంగారి కంచాలల్లా తినే అంత భాగ్యం మనకున్నది. కానీ అమ్మని పిలువ ఆడి బాలు లేకపాయే, బాబాని పిలువ మగ బాల లేకపాయే.
ఆ ఏయ్
ఓ నాదా ప్రాణేశ్వర, ఎండి ఉన్నది బంగారం ఉన్నది నాదా పద్దక్కల బంగారం తీసుకొచ్చుకొని పక్కన వండ పెట్టుకొని పండుకుంటే అర్ధరాత్రి అమ్మని పిలుస్తుందా బాబాని పిలుస్తుందా అయ్యా.
ఆ
ఎండి ఎవడి పాలు, బంగారం ఎవడి పాలు, రాజ్యం ఎవడి పాలు, దేశం ఎవడి పాలు, ఎన్నెన్ను ఉన్నా ఈ చింతకాడి కొరక ఎంత కట్టం చేసినా బుక్కడ కూటి కొరకే అన్నారు అయ్యా.
ఆ ఆ
ఎయ్యన్ను తప్పినా అయ్యరు తప్పబోదు, నూరెన్ను తప్పినా సాగు తప్పబోదు అన్నారు. మనిషి బ్రతుకుంటే పొలవన్ని బొక్కలు, మనిషి బ్రతుకుంటే సర్కారికి దగ్గర కట్టడు, చచ్చిపోతే పొలవన్ని బొక్కలు కావు.
ఆ
మనం చచ్చిపోతే మన తీగ అనేది మన తీగ అనేది కొడుకులు బిడ్డలు మన గర్భవాసం ఉంటే ఎవరి కొడుకులు ఎవరు బిడ్డలు అంటే పలానాల కొడుకులు బిడ్డలు అంటారు.
ఆ
నందై నాలుగేళ్ళు బ్రతుకుతారా, పందై పదేళ్ళు బ్రతుకుడు ఎందుకు అయ్యా? కాకాయి కలకల ఉండే బదులు హంస ఆరు నెలలు బ్రతికింది మనం చాలదా? ఆగో కుర్రయ్య అన్నట్టు నలుగురు కొడుకులు ఉన్నారు, కూడళ్ళు మనవలు మనవరాలు దానంత బలగా ఉన్నారు. పట్టుకే ఐదు చచ్చిపోతే తన పేరు మీద గిత్త కొండంత పండుగ చేస్తున్నారు.
ఆ
రేపు మనం చచ్చిపోతే మన తల గుర్ర పెడుతుంది కొడుకులు లేకపోతే తల ప్రభుత్వం ఏడుస్తందుకు బిడ్డలు లేకపాయే. ఆగో కొడుకుల బిడ్డల సంతానం కావని అంటున్నది శ్యామలాదేవి.
ఆ
పెళ్ళమా
మళ్ళీ ఏం పిల్లమంటాను?
గట్ల కాదే.
అది ఏంది?
అయ్యో
అయ్యో గింతే ఇక ఇంతేనా అయ్యా?
కొంచెం దాన్ని కొంగు పడుతున్నాడు, మంచిదాన్ని మానం పోయిందట.
లేకపోతే ఏది
అంత మధ్య అక్కడ చేతి కూడా కాటుంది.
అయ్యో పెళ్ళమేనా గిట్ట ముట్ట, అయ్యో గిట్ట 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 కొట్టుకుంటున్నాయే
గందుకే ఇక గంతేను ఇక గంతేను ఇక గండంక అగ్గి తలగా
నీ శరపాడుగాను. వద్దే అయ్యా వద్దే నాయన, నాకు పెళ్లి అయ్యకే నాకు పెన్న వద్దే అయ్యా అంటే మా అయ్యవ మొత్తుకోలే. పెన్నాన్ని చేసుకునే బదులు చెరువు కట్ట కింద రెండు గుడ్ల పొలం దున్నుకొని రెండు దున్న పొదలు దాదుకున్న అయ్యో ఈ పెన్న ఇండేదే ఇండేదే రాములా దేవుడా
తలకాయ కొట్టుకో. లేకపోతే ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది వాళ్ళందరింటే.
అయ్యా మీరు
గిన్నేళ్ళు అవుతుంది లగ్గమై.
గట్ల కాదే మన నాలుగు గోడల నడవ ముచ్చట తీసుకొచ్చి ఈ మందిలో పెట్టుకున్నారా పంచాయతీ.
మరి ఎన్ని రోజులు ఆగాలి చెప్పు.
అయ్యో
అగో మీరు వంట రైతులు, మమ్మల్ని వంట రైతులు. ఏం లోలి మీది?
నీ అక్క ఇది ఎవడో చెప్పిన శాస్త్రం ఉన్నది, నీకు నిద్ర వచ్చినాక మేమేం చేస్తాము రా?
ఏం లోలి?
తెల్లారితే పొద్దుకి తెలియలాయి.
ఇల్లు పొలం ఇల్లు కట్టుకోమంటే ఇక్కడ కట్టుకొని లొల్లి పెడతారు.
ఆగో ఇల్లు పోయి ఇల్లు పోయి ఇల్లు అయితే లేక పొద్దునక లొల్లాయే.
చూస్తాను,
ఆ
నువ్వు అంటవా? నీ
నువ్వు మంచిగుంటే నేను అంటా నాకు ఇట్లా చెప్పు.
నేను మంచి ఏమైంది నాకు ఏమన్నా?
ఏది కనిపించలేదా?
ఆ కాలంకర ఉన్నదా, చెయ్యి అంకర ఉన్నదా, మూతి అంకర ఉన్నదా, ముక్కు అంకర ఉన్నదా?
ఇంకే
నాకు నా గుణం కూడా రామసక్కరాల గుణం కాదే.
ఇంకా ఇంకా చెప్పను. గంగలక గోదట్టక అసలు లేదా ఏమున్నది గంగలక?
ఎందుకే నీ అక్క ఏంటిదే బిత్తిరి మొఖం దానా?
నాకేమరు నీకు తెలియదా?
ఏంట్రికాయ జోలికి పోయి తండ్రికాయ ఎగిరిగించుకున్నట్టుకున్నది.
మరి లేకపోతే ఎంత కండి రామ రామ.
బిత్తిరి దానికి బియ్యం ఎత్తినాడు సిగ్గులేక ఆయనకు ఏంటిది అది?
గందుకే అంటున్నావా ఆయన గోమని? నాకు మా అప్పుడే బుద్ధి కలిగింది,
నీకేం వెలిగింది బిత్తిరిదా?
అందుకే పొమ్మంటున్నావు.
నీ అక్క బండి కాని తీసుకొచ్చి ముక్కులో పెడితే ఎర్రి కుక్క కొరినట్టు కయ్య కయ్య వరదు నీ అక్కని.
ఇంకా పనులు ఫైటింగ్ లేదు.
ఇక ఏ ఫైటింగ్ వచ్చే ఐదు తెస్తుంది కానీ ఆగో ఇప్పటికైనా అప్పటికైనా భార్య భర్తల మాట అన్నారు నాయన. ఇప్పటికైనా అప్పటికైనా భార్య భర్తలు ఒకటైతే ఆగో బ్రహ్మలోకులు మెత్తును అన్నారు నాయన. సతిపుతులు ఏకమైతే సర్గలోకం మెత్తును అన్నారు. ఎట్లు బండి ఏకమైతేనే ఏ గట్టు ఎక్కినా ఎక్కుతాయి, ఏ గట్టు దిగినా దిగుతాయి. కానీ దున్నపోతుకున్న ఎద్దుకు లెంక పెడితే ఎండ కొడితే దున్నపోతు గుర్తుల గుర్తు ఎడ్డి ఒక గడ్డ ఇది గుంజినట్టు అవుతుంది. గతి లేని సంసారం చేయొచ్చు కానీ ఇగో ఈ సోటి శుద్ధి లేని సంసారం చెయ్యరాదు కన్న కొడుక.
అద్దు ఏదద్దుగా
భార్య చెప్తే భర్త ఒక మాట కాకుండా ఒక మాట అన్న ఇంటడాట. అదే చిత్రం అంటే ఈ రాజారామిత్రం అన్నట్టుగా ఆగో ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ తోటి కంకరతోటి గోడ పెట్టినట్టు గట్టి ఉంటదాట.
అంతే.
ఇక మన మొగోళ్ళు మాట్లాడితే ఈత కమ్మలతో దడిగట్టినట్టు ఉంటదాట.
తడక.
లక్కలు కరగ తీసే బలం ఆడోళ్ళకే ఉంటారు, మొగోళ్ళు కరగ తీసే బలం మాట ఆడోళ్ళకే ఉంటది. కాబట్టి భార్య మాట విన్న రాజ్యం రాదు, భూబలం మారాదు. ఇండ్ల దానంతా బండ్లు పోసుకొని బండికి బారెట్టు బంగారు ఎట్టు ఇళ్ళని ఇనుసులు ఇనుపై కొడుకులు సాగుతున్నాయి బండ్లు శాబంతులు. తిరుపతి శ్రీరంగం మనంది మనంది కాశీకాయ వాడ యాత్రలు తిరిగద్దామా అని ఆగో పూజల కంట బయలుపోతున్నారు భార్య భర్తలు. ఆ భార్య భర్తలు కలిసి రఘురమయ్య ఓదేవి నారాయణ రాఘవ, రఘురామయ్య ఓదేవి నారాయణ రాఘవ, ఏమో బలియాగ భర్తలాట దేవుడు, అయ్యో వనవాళ్ళయున్నారు అయ్యి దేవుడు, ఓరి వనవాడలెళ్ళినారు దేవుడు, అయ్యో ముందుకు వారి నట్టి దేవుడు, వాళ్ళు మునియందు దాటినారే దేవుడు, ఓరి వండకు వారి నట్టి దేవుడు, ఓరి భర్తలు దాటినారే దేవుడు, వాళ్ళు భర్తలు దాటినారు దేవుడు, ఓరి శ్రీరంగ దేవుడు, ఓరి శ్రీరంగ ముందు దాటే దేవుడు, అయ్యో మలపల్లె సందునాట దేవుడు, ఓరి పరమాత్మి గుళ్ళనైనా దేవుడు, అయ్యో వాళ్ళు కూడా పోతాయో ఈ దేవుడు. నాయన ఇద్దరు భార్య భర్తలు ఎప్పుడు పోతున్నారు? వాళ్ళు పోయే తొవ్వ లోపల ఏ ఊరు లోపల నీళ్ళు లేకపోతే బావి జోడించుకుంటూ పోతున్నారు. గుడి లేని ఊరు లోపల గుడి కట్టిస్తున్నారు, బడి లేని ఊరు లోపల బడి కట్టించుకుంటా.
భారీ యోగా భర్తలు, అయ్యో భారీ యోగా భర్తలు,
వారి యోగా భర్తలు
అయ్యో వాళ్ళు పోతాయున్నారు,
వాళ్ళు పోతాయున్నారు,
ఓరి వాళ్ళు అయ్యే తొవ్వలా.
వాళ్ళు పోయే తోవరా.
భార్య భర్తలు నాయన తిరుపతి శ్రీరంగ ఓనంది మానంది కాశీ గయ యమునవాడ యాత్రలు తిరిగినా గాని వాళ్ళు ములుగనే గుండం లేదు, పట్టని వ్రతం లేదు, మొక్కని దేవుడు లేడు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఏ దేవుడు మెచ్చపై వాళ్ళ గర్భవతం సంతాన బలం ఇయ్యకపాయే. ఓ భగవంతా ఎక్కడున్నావయ్యా ఈశ్వర గరళగడ్డ గౌరి మనోహర నీలకంఠ నిత్యానందపురి చర్మాంబర గజ చర్మాంబరరా. పిల్లలున్న కాడ అన్నం ఇయ్యవు తండ్రి, అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యవు తండ్రి. నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఏ కోటి పదార్థం ఉన్నది, కానీ నా గర్భవతాంత సంతానం లేకపోయానా అని. అయ్యో వల్ల వల్ల బాలరా అయ్యో బాల వయ్యా వట్టనా, ఓరి గోడు గోడు నా బాలరా
వల్ల వల్ల బాలరా అవల పోయా వటరా గోడు గోడు బాలరా
బాల గోలా వట్టనా.
బాల గోడా వటరా.
కన్న తల్లి సామలమ్మ నాయన కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఒకటి శోకం ఎరుడై పారుతున్నది, గుడి కట్టి శోకం కుంభధార వర్షం అవుతున్నది. తల్లి కోరుతుంటే బొత్తులు కోరుతున్నాయి, మద్దులు కోరుతున్నాయి, మద్దులు పచ్చలు మరి కోరుతున్నాయి, కాక శోకం తీస్తున్నది, బిడ్డ శోకం తీస్తున్నది. ఆగో ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా గాని ఆగో ఏ దేవుడు సంతాన బలం ఇత్తలేడయ్యా ఓ పెద్దలారా. భగవంతా నేను ఏం చెయ్యాలి, కనక కాని కాని కనక నేను గొడ్డురాలను కాబట్టి సత్యపొంద మొత్తగాని గొడ్డు నింద నేను మొయ్యలేనని చెప్పి భార్య భర్తలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా అడి లోపల పోవంగా ఏ వలవయ్యటి తొబలో బలో రామ, ఏ వలవయ్యటి తొబలో బలో రామ, ఏ వలవయ్యతో వలరా మరి ఏమి గల్ల ఉన్నది, భూతల పుట్టి ఉన్నది, కరణల్ల పుట్ట ఉన్నది, కంచెల్ల మర్రి ఉన్నది, ఉడతోటి మర్రిరా ఉరియలు ఉన్నదిరా, పంకతోటి మర్రిరా పడరుచ్చం ఉన్నదిరా, కొమ్మలతోటి మర్రిరా కోడి రుచ్చం ఉన్నదిరా, ఓరి రుచ్చ వేడికి రావత్తలు ఉన్నారు, ఆ వృక్ష వేడికి రావత్తలు ఉన్నారు. ఇద్దరు భార్య భర్తలు నాయన భూతడ పుట్టింది, కరణల పుట్ట కంచెల మరి ఉడలతోని మరి ఉడలుకున్నది, పంకతోని మరి పడరుచ్చముడు కొమ్మలతోటి మర్రి కోడి ఆవిడ. ఆ మర్రి వేడికి వచ్చి భగవంత ఈ మర్రి ఊడలకు మేము ఊరి మోసుకొని చచ్చిపోదామని భార్య భర్తలు మర్రి వేడికి గృహవత్తలు ఉన్నారు రా.
మరి వెడికి
ఏ మర్రి వేడికి గృహవత్తలు ఉన్నారు రా.
మరి వెడికి వస్తున్నారు.
ఆగో ఆ భార్య భర్తలు ఈ భూమి మీద బ్రతుకుంటే కొడుకుల బిడ్డలు కానీ మేము బ్రతకాలి, లేకపోతే భూమి మీద మేము చచ్చిపోతామా అని ఆగో ఊడల మర్రి కిందికి చేరవస్తున్నారు భార్య భర్తలు.
ఆ ఆ రామ
ఊరాల చెట్టుకు నాయన ఊడాల మర్రి చెట్టుకు ఉరి పోసుకొని చచ్చిపోదా చచ్చిపోదామనే సమయం లోపల ఆ కాకుల దూరాన్ని కారడు పిట్టల దూరాన్ని పిరిగి అడవి లోపల ఆగో పాడుబడ్డ శివ శంభుని గుళ్ళు ఒక్కడు కనబడ్డాయి.
ఆ ఆ ఆ
నాయన ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపోయింది. గుడి లోపల కాకుల కౌసు కన్న వంటి ఉన్నది, పిట్టల కౌసు పిక్కల వంటి ఉన్నది. ఈ గుడి లోపల దీపం పెట్టే దిక్కులేదా ఈశ్వర.
ఆ
ఈ శుద్ధన గుళ్ళను శుద్ధి పెట్టిన ఆయన గంధాల గుళ్ళను కళ్ళు గుప్పి ఈ గుడి లోపల అఘోరమైన పూజలు కడతాను అంటున్నది శ్యామలాదేవి.